ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ వరలక్ష్మి పూజ శుభాకాంక్షలు. నాకైతే పూజ అయిపోయిందండి. చక్కగా ఈరోజు వాక్కాయలు కొబ్బరికాయ పచ్చడి చేస్తాను. మరి మనం వరలక్ష్మీదేవి కుడువులు వండాం కదా నైవేద్యం పెట్టడానికి, ఆ కుడువుల్లో కూడా ఈ పచ్చడి నంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. రైస్లోకి ఇంకా బాగుంటుంది. ఈరోజైతే నూనె వంటలు మరి ఉల్లిపాయ వంటలు తినం కదా, చక్కగా ఇలా కొబ్బరి పచ్చడి చేసుకోవచ్చు. నా దగ్గర అయితే వాక్కాయలు ఉన్నాయండి, మొన్న మా వారు తీసుకొచ్చారు. చక్కగా ఈ వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి చేస్తానండి. చిన్న తాలింపు వేస్తాను, నెయ్యి తాలింపు. మీకు ఎలా చేస్తానో చూపిస్తానండి. చక్కగా ఇదిగో కొత్తిమీర, ఇదిగో పచ్చిమిర్చి, మరేమో ఇదిగో తగినంత ఉప్పు వేసి, మరి ముందు కొబ్బరి పట్టేసి తర్వాత మీ వాక్కాయలు వేసి పచ్చిమిర్చి ఉప్పు వేసేసి మిక్సీ పట్టేస్తాను. అలానే మనం వేసేసుకోవచ్చు, లేదు అంటే పోపు కూడా వేసుకోవచ్చు. అందుకే నేను ఇదిగోనండి చక్కగా కొద్దిగా మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు, రెండు కరివేపాకు రబ్బలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ నెయ్యితో పోపు వేపేసానండి. ఈ పోపు అనేది పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత చక్కగా మనం ఇందులో తిరగబోసుకుందాం. చూసారు కదా. అలాగే కొబ్బరికాయ మామిడికాయ కూడా చేసుకుంటాం. అలాగే చింతపండు వేసి చేసుకుంటారు, చింతకాయలు వేసి చేసుకుంటారు. వాక్కాయలు వస్తున్నాయి కదా, వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఉంటే చాలా ఇష్టపడిపోతారు. ఇప్పుడు ఈరోజు కుడువుల్లో ప్రసాదంలో కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, నచ్చింది కదా. కొబ్బరి మిక్సీ పట్టేసాను కదా, ఇప్పుడు ఇగోనండి వాక్కాయలు వేసేస్తున్నాను. అలానే ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు, కరివేపాకు కాదు కొత్తిమీర, కరివేపాకు తాలింపులో వేసానండి. నెయ్యి తాలింపు వేసామండి, నూనె తాలింపు మాత్రం కాదు. ఇప్పుడు ఇందులో కనుక మనం ఉప్పు వేసేస్తే గమ్మున నలిగిపోతుందండి. మా వారికి హడావిడిగా క్యారేజీ ఇప్పుడు అంతకు తడబడిపోయి ఏదో మాట్లాడేస్తున్నాను. చూడండి, చూస్తే ఎలా చేసుకున్నామో తెలుస్తుంది. ఇలా చేసేసుకోవచ్చు చక్కగా. ఏదో చెప్తున్నారండి ఆయన. ఇదిగో చూసారా, ఇప్పుడు ఇది చక్కగా నలిగింది కాబట్టి ఇందులో ఈ కొబ్బరి తురుము వేసుకుని ఒక్కసారి ఇలా మిక్సీ పట్టుకుంటే చక్కగా కలిసిపోతుందండి. లేదంటే తురుములో కూడా కలుపుకోవచ్చు, అప్పుడు కొంచెం పొడి పొడి ఆడుతూ ఉంటుంది అనమాట. అంటే పచ్చడి మనకి కావాలనే విధానాన్ని బట్టి కూడా చేసుకోవచ్చండి. నేనైతే పూర్వం రోట్లో ఎలా కుమ్మేవారు రోకలతోని అలానే చేస్తానండి. అలా చేయడమే అలవాటు. మిక్సీలో కూడా అలా వస్తుంది, మరి చేసుకోవాలి జాగ్రత్తగా. ఇదిగోనండి చక్కగా చూసారా, మరి మనం రుబ్బు రోట్లో మనం బండతో కుమ్ముకున్నా ఇలాగైనా వస్తుంది. మరి పూర్వం పెద్ద రాతి రోలు ఉంటుందండి, దంచుతారు కదా, ఆ రోట్లో కూడా ఇలాగ రోకలతో కుమ్మేవారు. చాలా బాగుంటుందండి పచ్చడి. అలానే ఉంటుంది. మనం ఎక్కువ పిండిలాగా అయిపోయేదాకా పెట్టేయకూడదు మిక్సీ. అలా పెట్టకుండా చక్కగా మెల్లగా ఆపి ఆపి పెడితే ఇలా వస్తుంది. మనం పూర్వం ఎలా చేసుకునేవారు, ఏ రుచి ఉండేదో అలానే ఉంటుందండి చక్కగా.
చాలా బాగుందండి. అంటే మనకు ఇంకా కమ్మగా కావాలి అనుకుంటే ఈ పోపు అనేది వేసుకోవాల్సిందే. చక్కగా అన్నంలోకి బాగుంటుందండి, ఇలాగా టిఫిన్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి ఇది. ఈ పచ్చడి వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారా, ఇంతేనండి, అయిపోయింది. చూసారు కదా, వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి పులపేసిన పచ్చడి చాలా బాగుంటుంది కదండి. ఇలా పచ్చికాయలు పులప చాలా బాగుంటుంది. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. నేను పోపు వేసాను కానీ పోపు వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. రైస్లో తినేయచ్చు, టిఫిన్లో కూడా తినేసేయచ్చు, చపాతీలో కూడా తినేసేయచ్చు అండి. చాలా బాగుంటుంది. నాలుగు రోజులు కూడా నిలవ ఉంటుంది. పిల్లలైతే ఉంటే ఉండదనుకోండి, అయిపోతుంది. ఒక కొబ్బరికాయకి ఒక గుప్పుడు వాక్కాయలు వేసుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.